కొత్త ఏడాది 2025లోకి అడుగు పెట్టబోతుంది. నూతన ఏడాది 2025 వేడుకలకు హైదరాబాద్ సిటీ ముస్తాబైంది. ఇప్పటికే పలుచోట్ల ఈవెంట్స్ కోసం వేదికలు ముస్తాబయ్యాయి. జనం కూడా గ్రాండ్గా welcome చెప్పడానికి ఎవరికి తోచిన రీతిలో వారు సెలబ్రేషన్స్ ప్లానింగ్లో ఉన్నారు. ఈ సాయంత్రం 6 గంటల నుండి అర్ధరాత్రి 1 గంట వరకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు ప్రభుత్వం అనుమతినిచ్చింది. శాంతి భద్రతలు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా రాత్రి 10 గంటలకు హైదరాబాద్ సిటీలోని అన్ని ఫ్లైఓవర్లను మూసివేస్తున్నారు. మద్యం మత్తులో రష్ డ్రైవింగ్ కావచ్చు, ఫ్లైఓవర్లపై సెలబ్రేషన్స్ కావచ్చు, కారణం ఏదైనా సరే హైదరాబాద్ సిటీలోని అన్ని ఫ్లైఓవర్లను మూసివేయనున్నారు. తిరిగి జనవరి 1వ తేదీ ఉదయం 6 గంటలకు అన్ని ఫ్లైఓవర్లు తెరుస్తామని పోలీసులు తెలిపారు. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టుకు వెళ్లే ప్రయాణికుల కోసం మాత్రమే పీవీ ఎక్స్ప్రెస్ హైవే మాత్రం అందుబాటులో ఉంచుతున్నామని పోలీసులు వెల్లడించారు. పాస్పోర్ట్, ఫ్లైట్ టికెట్ చూపిస్తేనే అనుమతి ఉంటుందని పోలీసులు తెలిపారు. న్యూ ఇయర్ సందర్భంగా మంగళవారం రాత్రి నుండి బుధవారం తెల్లవారుజాము వరకు NTR Marg, PV express highway, Tank Bund మీదుగా వెహికల్స్కు అనుమతి ఉండదని పోలీసులు తెలిపారు. ఫ్లైఓవర్ల మూసివేతతో ఈ కింది మార్గాలలో ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది. సెక్రటేరియట్ పక్కన ఉన్న మింట్ కాంపౌండ్ రోడ్డు కూడా మూసివేయనున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక న్యూ ఇయర్ కారణంగా సిటీలోకి భారీ వాహనాలకు అనుమతి లేదని పోలీసులు చెప్పారు. విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తామని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని పోలీసులు వివరించారు. నూతన సంవత్సర వేడుకల వేళ హైదరాబాద్ నగర ప్రజలకు మెట్రో అధికారులు శుభవార్త చెప్పారు. మెట్రో రైలు సమయ వేళలు పొడిగించారు. నేటి రాత్రి 12:30 వరకు మెట్రో సర్వీసులు అందుబాటులో ఉంటాయని అధికారులు ప్రకటించారు.
కొత్త సంవత్సరం సందర్భంగా వేడుకలు జరుపుకునే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా హైదరాబాద్ మెట్రో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా మరిన్ని మెట్రో రైళ్లను నడపనున్నట్లు తెలిపింది. అర్ధరాత్రి వరకు వేడుకలు జరుపుకునే ప్రజలు సురక్షితంగా ఇంటికి వెళ్లేందుకు మెట్రో వేళలు పొడిగించారు. మెట్రో యాజమాన్య నిర్ణయంపై నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Murthy. మరికొద్ది గంటల్లోనే న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకు ప్రపంచమంతా సిద్ధమవుతుండగా దాంతోపాటు హైదరాబాద్ నగర ప్రజలంతా కూడా 2025వ సంవత్సరానికి గ్రాండ్గా welcome చేసేందుకు అందరూ కూడా ఇప్పటికే సిద్ధమయ్యారు. దానికి అనుగుణంగానే నగరంలో దాదాపు పదుల సంఖ్యలో ఈవెంట్లు సైతం ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది గంటల్లో ప్రారంభమయ్యేటటువంటి న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ఇప్పటికే నగరంలో వివిధ హోటల్స్ కానీ అదేవిధంగా పబ్బులతో పాటు పలు ప్రైవేట్ ప్రాంతాల్లో కూడా ఈవెంట్స్ ఆర్గనైజర్స్ అంతా కూడా ఈవెంట్స్ను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. 12 గంటలు అంటే దాదాపు 11, 10 నుంచే నగర వ్యాప్తంగా కూడా న్యూ ఇయర్కి సంబంధించినటువంటి సందడి ప్రారంభమవుతుందనే చెప్పాలి. దీంతో ముఖ్యంగా నగరంలో న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించినటువంటి అంశంలో పెద్ద ఎత్తున యువతంతా కూడా జరుపుకుంటారు కాబట్టి ముఖ్యంగా ఆ సమయంలో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా ముఖ్యంగా ఇప్పటికే పోలీసులంతా కూడా పకడ్బందీగా ఏర్పాట్లను చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ కూడా 11 గంటల నుంచి ముఖ్యంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరుగుతుంది. అదేవిధంగా 10 గంటల నుంచి నైట్ 10 గంటల నుంచి తెల్లవారు 5 గంటల వరకు కూడా నగరంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు అన్నింటిని కూడా మూసివేయబోతున్నారు. ఎందుకంటే నగరంలో యువతంతా కూడా ఈ అర్ధరాత్రి అంతా కూడా పూర్తిగా నిషాలో ఉంటారు, మందు తాగుతారు, అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు కార్ డ్రైవింగ్లు, అదేవిధంగా కార్ రేసులతో పాటు ఇతర మోటార్ వెహికల్స్తో కూడా ప్రతి ఒక్కరు కూడా తాగినటువంటి మైకంలో రేస్గా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా పోలీస్ అంతా కూడా అలర్ట్గా ఉండడంతో పాటు మరొకవైపు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా 8 గంటల నుంచే నైట్ 8 గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఎక్కడికక్కడ నగరంలో పదుల సంఖ్యలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగి డ్రైవ్ చేస్తూ పట్టుబడితే మాత్రం కఠిన చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే పోలీసులు సిద్ధమవుతున్నారు. దాంట్లో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా ఎవరైనా తాగి డ్రైవ్ చేసి పట్టుబడితే మాత్రం వారికి 10,000 జరిమానాతో పాటు అదేవిధంగా 6 నెలల పాటు జైలు శిక్ష విధించబోతున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే పోలీసులంతా కూడా ఇప్పటికే నగర యువతను అంతటిని కూడా అలర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేషన్స్లో ఉంటారు. అదేవిధంగా ఎవరైనా సరే మందు తాగినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఆ క్యాబ్ బుక్ చేసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంటికి వెళ్ళాలి, అంతేకాని తాగి డ్రైవ్ చేయొద్దంటూ కూడా పోలీసులు ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు నగరంలో ప్రత్యేకంగా ఒకవైపు గంజాయితో పాటు డ్రగ్స్ కూడా ఈరోజు భారీగా వినియోగించేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులంతా కూడా ఎక్కడికక్కడ కూడా పబ్స్ పైన, అదేవిధంగా ఇతర కొన్ని కీలకమైనటువంటి హోటల్స్, 5 స్టార్ హోటల్స్ పైన నిఘా కూడా ఉంచడం జరుగుతుంది. అక్కడ జరిగేటటువంటి సెలబ్రేషన్స్లో ప్రధానంగా ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించినటువంటి వేటిని కూడా వాడకుండా పోలీసులు పకడ్బందీగా భద్రతను ఏర్పాటు చేస్తున్నారు, నిఘా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు నగరంలో ఉన్నటువంటి యువత సేఫ్గా ఇంటికి వెళ్ళేందుకు ఇప్పటికే 500 ట్యాక్సీలు ఉచితంగా నడుపుతామంటూ కూడా ట్యాక్సీలకు సంబంధించినటువంటి అసోసియేషన్ కూడా ప్రకటించడం జరిగింది. దీంతో మరొకవైపు హైదరాబాద్లో కీలకమైనటువంటి రవాణా వ్యవస్థ అయినటువంటి మెట్రో కూడా ఈ రోజు రాత్రి 12:30 గంటల వరకు కూడా మెట్రో సమయాన్ని కూడా పొడిగించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి నగరంలో మరికొద్ది సేపట్లో న్యూయార్క్ సంబంధించినటువంటి సందడి సెలబ్రేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ కాబోతున్నాయని చెప్పాలి. దాంట్లో ప్రధానంగా ట్యాంక్ బండ్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో మాత్రం నగర యువత అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి అక్కడ సెలబ్రేషన్ చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Murthy.
Thank you Nagendra, thanks for update.